నాకొక డౌట్ పాస్టర్ గారు, మీకు నిజంగా నిత్యజీవం మీద నమ్మకం ఉంటే మీరు ఎప్పుడో అక్కడికి పోయి ఉండొచ్చు కదా. ఇంకా ఈ పాపిష్టి లోకంలో బతకడానికి పాకులాడటం ఎందుకు?
ఎవరిని ఎప్పుడు తన దగ్గరికి తీసుకుపోవాలో దేవుని చిత్తం. నువ్వు పొమ్మంటే పోతావా ఏంటి? నువ్వెన్ని చెప్పినా యేసయ్య చనిపోయి తిరిగి లేచిన దేవుడు, ఆయనే పరలోకానికి మార్గం.
మీ దేవుడు చనిపోయి తిరిగి లేచాడన్నది కల్పితం. మా నాయకుడు జీవచ్ఛవాల్లా ఉన్న జాతిలో జవసత్వాలు నింపాడన్నది నిజం. కాబట్టి ఇక్కడ ఉండాల్సింది చర్చి కాదు, అంబేద్కర్ విజ్ఞాన కేంద్రం.
అద్గది ఇప్పుడు దొరికావురా. మిమ్మల్ని అనగదొక్కి జీవోత్సవంలా మార్చింది నువ్వు సమర్థిస్తూ వెనకేసుకొస్తున్న హిందూ మతం కాదా?
సరే, హిందూ మతం మా జాతిని అణగదొక్కిందే అనుకుందాం. మరి మీ క్రైస్తవులే 250 సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించారు కదా, అప్పుడెందుకు దళితులు అభివృద్ధి చెందలేదు? కొన్ని దశాబ్దాలుగా మెజారిటీ దళితులు మీ క్రైస్తవ మతంలోనే ఉన్నారు. అప్పుడెందుకు దళితులు అభివృద్ధి చెందలేదు? మీరు దళితుల్ని మతం మార్చారు తప్ప వాళ్ళ బ్రతుకుల్ని మార్చలేదు. అంబేద్కర్ మా వాళ్ళ బ్రతుకులు బాగుపడాలనుకున్నాడు, అందుకు రిజర్వేషన్లు ఉండాలనుకున్నాడు. కానీ మీరు మాత్రం వాళ్ళని చదువులు ఉద్యోగాల దాకా వెళ్ళనీయకుండా మీ చర్చిలోనే ఆపేశారు. ఆయన ఆశించింది జరిగి ఉండేది, మీ చర్చి ఆయన ఆశయాలకు అడ్డుపడకుండా ఉండి ఉంటే. అంబేద్కర్ నా వాళ్ళు సొంతంగా ఆలోచించే స్థాయికి ఎదగాలనుకున్నాడు. ఆయన ఆశించింది జరిగి ఉండేది, మీరు వీళ్ళని గొర్రెలుగా మార్చకుండా ఉండి ఉంటే.